ఫస్ట్లీ ఇంత పెద్ద సక్సెస్ అయినందుకు ఫస్ట్ మీడియాకి వెరీ మచ్ థ్యాంక్స్ అండి చాలా సపోర్ట్ చేశారు ఈ ప్రాజెక్ట్లో సో ప్రతి అసెట్ మేము రిలీజ్ చేసినప్పుడు ఓన్ చేసుకొని సినిమాని నమ్మి చాలా దూరం తీసుకెళ్ళారు సో నెక్స్ట్ ఆడియన్స్ ఐ మీన్ ద రిసెప్షన్ వాజ్ సో అమేజింగ్ వరల్డ్ వైడ్ ఫ్రమ్ నార్త్ ఇండియా నుంచి సౌత్ ఇండియా వరకు అండ్ ఓవర్సీస్ కూడా ఎక్స్ట్రాడినరీ రిసెప్షన్ ఉంది సో ఆల్ ఐ క్యాన్ సే టు ద ఆడియన్స్ ఇస్ థ్యాంక్ యూ అండ్ వాచ్ ఇట్ ఇన్ బిగ్ స్క్రీన్ ద మూవీ విల్ బీ నాట్ కమింగ్ టు ఓటీ టు అట్లీస్ట్ ఫర్ నైంటీ డేస్ అండ్ లాస్ట్లీ వాట్ ఐ వాంట్ యాడ్ ఈజ్ ప్రీ రిలీజ్ ఈవెంట్లో చిరంజీవి గారు చెప్పినట్టు టికెట్కి ఫైవ్ రూపీస్ అని ఆయన అనౌన్స్ చేస్తారు కదా సో దట్ ఈస్ ద ట్రిబ్యూట్ దట్ వీ వాంట్ టు గివ్ ఫ్రమ్ హనుమాన్ టీమ్ టు అయోధ్య మందిర్ విచ్ ఈజ్ ఓపెనింగ్ ఆన్ జాయిన్ ట్వంటీ టూ సో చాలామంది జస్ట్ అనౌన్స్ చేస్తారు కానీ పాటించరు అన్న యాజ్ పర్సెప్షన్ ఉంది సో దట్ వీ వాంట్ టు క్లియర్ చేద్దామని సో Whatever the uh, premieres, I mean, uh, we, we did a paid premieres of almost uh, thousand plus shows, and uh, ninety percent of our uh, sold out, and uh, uh, ten percent were uh, fast filled. So we were able to close almost uh, two lakh eighty five thousand tickets. So two lakh eighty five thousand people have uh, saw the movie. I'm expecting more people will be watching this movie, and uh, people will like it. So towards that five rupees. Uh, వి వాంట్ టు రైట్ అ చెక్ టు అయోధ్య మందిర్ విచ్ కెన్ బి ట్రాక్ ఫ్రమ్ టుమారో హనుమాన్ ఎంతమంది పీపుల్ వరల్డ్ వైడ్ చూస్తున్నారు అన్నది ఎన్ని టికెట్స్ సేల్ అయ్యాయి అన్నది దట్ విల్ క్రియేట్ ఎ కౌంటర్ అండ్ ఇన్ టు ఫైవ్ రూపీస్ ఇట్ విల్ బీ ఫండెడ్ టు అయోధ్య మందిర్ సో ఐ హోప్ పీపుల్ విల్ వాచ్ అవర్ మూవీ అండ్ అండ్ దే విల్ బి పార్ట్ ఆఫ్ దిస్ డొనేషన్ టు రామ్ మందిర్ థ్యాంక్ యూ పర్సంటేజ్ అదే గ్రామందరికి ఇవ్వాలని చెప్పి అనుకున్నారు సో వీ వాంట్ కీప్ ఇట్ వెరీ ట్రాన్స్పరెంట్ అంటే మీరు అనుకోవచ్చు కదా సో ఇన్ తర్వాత ఒక పాయింట్ తర్వాత మీకు ఓన్లీ డబ్బులు మీరు తీసుకుంటారు కానీ మీరు డొనేట్ చేయరు అని అనుకుంటారు సో ఆర్ క్రియేటింగ్ ఎ లైవ్ వెబ్సైట్ సో కంటిన్యూస్గా టికెట్ ఎక్కడ కొంటున్న ఎక్కడ టికెట్ తగినా సరే ఆ వెబ్సైట్లో కౌంటర్ పెరుగుతూ ఉంటుంది హనుమాన్ సినిమా ప్రపంచంలో ఎన్ని టికెట్స్ సోల్ అవుతాయి ఐ మీన్ సెల్ అవుతున్నాయి అన్నది కంటిన్యూస్ కౌంటర్ పెరుగుతూ ఉంటుంది దాంతోపాటు మీరు అందరికీ కూడా ట్రాన్స్పరెంట్గా కింద ఎంత అమౌంట్ అనేది మేము డొనేట్ చేయబోతున్నాం అనేది అందరికీ అంటే మీరు ఎప్పుడైనా ఓపెన్ చేసి చూడొచ్చు సో అంత ట్రాన్స్పరెంట్గా ఇది చేస్తున్నాము థ్యాంక్ యూ